Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్ ఆమదాలవలస నుంచి. గత 3 రోజులుగా ఆమదాలవలస నియోజకవర్గంలో హల్చల్ చేస్తున్నటువంటి కేజీబీవి సౌమ్యంపై ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో చాపర విజయలక్ష్మి గారితో మనం ఆ విషయంపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఈరోజు కేజీబీవి ప్రిన్సిపాల్ అయినటువంటి సౌమ్య గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేపై విపరీతమైన ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఆ ఆరోపణలు ఎంతవరకు నిజముందని ఒక మహిళగా మీరు ఫీల్ అవుతున్నారు?
అది పూర్తిగా అవాస్తవం అండి. రవి అటువంటి అంటే కాండక్ట్, క్యారెక్టర్ ఆ టైపు మనిషి కాదు. ఏంటంటే మేము రమ్య గురించి రీసెంట్గా ఈ మధ్య ఒక 3 డేస్ నుంచి వార్త హల్చల్ అవుతుంది. అంతా కూడా నేను విన్నాక కూడా ఈ కేజీబీవి ప్రిన్సిపల్ రమ్యకి, తర్వాత ఇంకొక ఇద్దరు అదర్ ప్రిన్సిపల్స్కి రవి ఏమో వాళ్ళ గురించి ఏవో సమ్ రిపోర్ట్స్ పేరెంట్స్ ద్వారా, టీచర్స్ ద్వారా, స్టాఫ్ ద్వారా రావడంతో రవి ఒక వీడియో కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు. ఆ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడంలో ఏం జరుగుతుందంటే రవి అన్నీ ప్రశ్నించారు. ఏం జరిగింది, అసలు విషయాలు ఏమిటి, నిధులు ఎలా మళ్లింపబడుతున్నాయి, తర్వాత అక్కడ ఎంత ఫ్రాడ్ జరుగుతుంది, అవన్నీ కూడా ప్రశ్నించడం జరిగింది. నాకు తెలిసిన బోగట్ట నేను కూడా కనుక్కున్నాను. యాజ్ అన్ అడ్వకేట్ నాకు కూడా కొన్ని ఎవరైనా ఇలా వస్తున్నాయి అంటే నేను కొంత చూస్తుంటాను, పేపర్ చూస్తుంటాను, నేను కొన్ని వార్తలు తెలుసుకోవడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాను. ఆ పరిస్థితుల్లో నేను ఇదంతా ఎంక్వైరీ చేస్తే ఆమె పైన చాలా, ఈ ముగ్గురులో ఈమె పైన ముగ్గురు కాన్ఫరెన్స్ జరుగుతుంది. అందులో ఈమెది చాలా ఎక్కువ ఈ మధ్య కంప్లైంట్లు ఆమె పైన ఉన్నాయి. దాంతో రవి వాళ్ళిద్దరినీ అయిపోయినాక ఈమెకి మళ్ళీ ప్రత్యేకంగా ఏంటి జరుగుతుందో, అసలు ఎందుకు ఇంత అరాచకాలు చేస్తున్నారు మీరు ఏంటి అని రవికి సహజంగా ఎక్కడ తను కాంప్లికేటెడ్ చేసుకోడు, చెయ్యడు. ఎక్కడ అవినీతి జరిగిందంటే రవి ఊరుకోడు. ఊరుకోకుండా అతను ఏంటంటే అతని తత్వం ప్రశ్నించే తత్వం. ఎక్కడ అవినీతి ఉంది అని అంటే అక్కడ సాధ్యమైనంత వరకు మంచిగా చెప్తాడు, ఇంకా వినకపోతే మాత్రం హార్ష్గా మాట్లాడతాడు. అది రవి యాటిట్యూడ్ అంతే, రవి స్వభావం. సో ఏంటంటే అలాగా మాట్లాడిన తరపులో ఏమ్మా మీరు ఉద్యోగాలు చేస్తూ కూడా తనకి జీతాలు వస్తున్నాయి కదా, వేరే ఈ ఫండింగ్ అంతా కూడా ఏవో స్కూల్ సీట్లు కేటాయింపు, తల్లికి వందనం ద్వారా వస్తున్న డబ్బు అంతా కూడా చాలా అవకతవకలు జరిగినాయి అంట. ఆ జరుగుతున్నవి రవి ప్రశ్నించేదాన్ని తను అన్నిటికీ ఊరుకుందంట, సమాధానం ఏమి ఇవ్వకుండానే ఒప్పుకుంది అనుకుంది అన్నిటికీ. అప్పటికి అయిపోయినా ఆ పరిస్థితి వెంటనే క్లోజ్ అయిపోయినా తర్వాత ఆన్ సమ్ ఎంక్వైరీ ఏదో అయింది. తర్వాత తనకి ఏదో ఊరు ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయిపోయినా ఒక 2 నెలలకి, 2 నెలల పైనే అయిపోయింది. ఇప్పుడు ఎవరో లోకల్ నాయకులతోటో ఎవరు సపోర్ట్ తోటో, I think they are YCP నాయకుల్లా ఉన్నారు.
అంటే ఇది వాస్తవానికి ఈ ఇష్యూ జరిగి సుమారు 2 నెలలు పైబడి అవుతుంది.
ఎందుకంటే అవుతుంది,
2 నెలల పాటు రాని సైలెంట్గానే ఉండి ఈరోజు ముందుకు రావడానికి గల కారణాలు ఏమని మీరు అనుకుంటున్నారు?
సైలెంట్గానే ఉంది. తనకి స్వతహాగా తన మీద తను పెట్టాలి అని అనుకున్నది కాదు ఇది. ఇది నేను అనుకోవడం ఏంటంటే బయట వాళ్ళు తనకి సహకరిస్తూ తన్ను ఒక పాముగా ఉపయోగించుకొని తన్ని ఇప్పుడు చూపిస్తూ రవి మీద బురద జల్లడానికి, తన్ని డిఫేమ్ చేయడానికి మాత్రమే ఇది ట్రై చేస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు అని అంటే కొంతమంది లీడర్స్ ఉన్నారు, వాళ్ళు చాలా మంచిగా లీడర్స్ అని వాళ్ళకి భవిష్యత్తు ఉంది, మంచి మంచి లీడర్స్ అవుతారు, అందరూ చదువుకున్న వాళ్ళు. అసలు వాళ్ళందరూ అలాగా అందరం కలిసి మనం మన పార్టీ అని కాదు, let us join hands, అందరము కలిసి కట్టుగా ఉంటే మన ఊరు, మన నియోజకవర్గం అంతా బాగుపరుచుకొని ఎంతో సుభిక్షంగా మనం ఒక స్టేట్లోనే ఒక మంచి పేరుతో ఉండొచ్చు. కానీ అట్లా కాకుండా మీలో మీకు ఇన్ని కుమ్ములాట్లు ఉన్నాయి వైఎస్ఆర్సీపీలో, అందులోని వాళ్ళు అవేవో తేల్చుకోకుండా ఇక్కడ పాపం ఆ అబ్బాయి రవి సెలెక్టివ్గా అందులోని ప్రపంచ శాసనసభ్యుల సమావేశానికి ఆయన అక్కడ సెలెక్ట్ అయ్యారు. స్టేట్లో కొంతమంది సెలెక్ట్ అయిన దాంట్లో రవి ఒకడు. చాలా పెద్ద, అంటే చిన్న మాట కాదు అలా సెలెక్ట్ అవ్వడం. ఆ అబ్బాయి అక్కడ సెలెక్ట్ అయ్యి అవన్నీ చూసుకొని ఆ కాన్ఫరెన్స్లు, మీటింగ్లు అన్నీ దిగ్విజయంగా ఎక్కడెక్కడ లెజెండ్స్ని కలుసుకొని ఆయన వస్తూ, తర్వాత వాళ్ళ చిన్న పాప అక్కడే అమెరికాలో ఉంది, పెద్ద పాప కూడా ఉండింది, తను ఈ మధ్య ఇండియాకి వచ్చింది. ఆ చిన్న పాపను కూడా కలుసుకొని ఆనందంగా ఇంటికి వస్తున్న టైంలో మనం ఎంతో ఆనందంగా ఆయన్ని రిసీవ్ చేసుకోవాల్సిన టైంలో ఆయనకి ఇదొక షాకింగ్ న్యూస్ లాగా ఆయనని డిఫేమ్ చేయడానికి, ఆయన్ని బాధ పెట్టడానికి, మనస్తాపానికి గురి చేయడానికి కాకపోతే ఇది దేనికండి? వీళ్ళు ఈ టైంలో అది రిలీజ్ చేస్తారు. 2.5 months పైనే అయిపోయింది, ఎప్పుడో జరిగిన ఇష్యూ. వాళ్ళకి పని పాట లేకే ఇది ఏదో ఒకటి బురద జల్లాలన్న నెపంతో రవి మీద ఈ అసందర్భపు వాకులు మాటలు చేస్తూ చేష్టలు చేస్తూ వాళ్ళని రవిని
నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ వీడియో కాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురు ఫొటోస్తో పాటు వాళ్ళు చూపించి రాత్రి 11 గంటల సమయంలో కూన రవికుమార్ వీడియో కాన్ఫరెన్స్లోకి ఎందుకు తీసుకోవాలి, ఆడియో కాన్ఫరెన్స్ కూడా తీసుకోవచ్చు కదా అని చెప్పి ప్రశ్నించారు. అయితే ఒక మహిళకి టీడీపీ చెప్తున్నది ఏంటంటే 8:30కి మేము వీడియో కాన్ఫరెన్స్లోకి తీసుకున్నాము. కానీ టీడీపీ చెప్తున్నది ఏంటంటే 8:30కి మేము వీడియో కాన్ఫరెన్స్లోకి తీసుకున్నాము, కానీ వైసీపీ వాళ్ళు దాన్ని దుష్ప్రచారంలో భాగంగా 11 గంటలకు తీసుకున్నాము అని చెప్తున్నారు.
అది తప్పదు.
అయితే ఇది 11 గంటల 8 గంటల పక్కన పెడితే ఆ టైంలో ఒక ఎమ్మెల్యే ఈ మహిళలతో మాట్లాడడానికి మీకు అడ్వకేట్గా చెప్పండి, ఆ రైట్స్ ఎమ్మెల్యేకి ఉన్నాయా లేవా?
ఉన్నాయండి. రవి ఏ టైంలోనైనా, ఇప్పుడు పగల టైము అని అంటే they are busy with their work and Ravi busy with his work. ఈ ఇన్స్టిట్యూషన్స్ మానేసి ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్లోనే ఈ కాన్ఫరెన్స్ అని అందులోని ఈ అమ్మాయిలు కొంతమంది, నేను I'm not blaming all the teachers or principals or the officials, నేను కొంతమందిని ఇదే అవకాశంగా మాకు వీడియో కాన్ఫరెన్స్ ఉన్నది అనుకుని ఆ రోజంతా కూడా ఎగ్గొట్టేసే పరిస్థితుల్లోనే ఇప్పుడున్న కొంతమంది ఇట్లాంటి ఈ రమ్య లాంటి వాళ్ళు ఉన్నారు. అందుకు ఏంటంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళకి ఏ కూడా ఎప్పుడు కూడా డ్యూటీకి అది తంబేస్తారు కదా, అది దాన్ని వేసేసి ఆమె ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాడో కూడా తెలియదంట. అట్లాంటి పరిస్థితుల్లోనే ఏంటంటే ఇదైతే అందరికీ టైమింగ్స్ ఈజీగా ఉంటుంది, అందరూ కూడా ఇళ్లల్లో ఉంటారు. అంటే ముగ్గురిని కలిపి ఒకేసారి మాట్లాడొచ్చు అన్న దీంతో and Ravi has the full right to talk video conference చేయడానికి. ఆ టైం 11, 12 అనేది అది అబద్ధం, అది కాదు, అది రవి చెయ్యడు. రవి అంటే తన మనసు అది కాదు, తప్పుడు ప్రచారం ఇదంతా.
అయితే పూర్తిగా ఈ ప్రచారం ఏదైతే ఉందో ఈ ప్రచారానికి టీడీపీ పరంగా మీరు ఏ విధంగా తిప్పికొట్టబోతున్నారు?
టీడీపీ పరంగా అంటే రవి అలాంటి మనస్తత్వం కాని మనిషి అని మాకు తెలుసు. మేము ఎప్పుడు ఎన్టీఆర్ స్థాపించిన మా పార్టీ స్థాపించిన టైం నుంచి కూడా నేను మా డాక్టర్ గారు అయితేనేమి, మా అత్తగారు మామగారు వాళ్ళ సపోర్టుతో పాటు మేము అప్పటి నుంచి కూడా ఏ పార్టీ మారకుండా మేము టీడీపీలోనే ఉన్నాము. తర్వాత ఈ నియోజకవర్గంలో ఎవరు అవని నాయకులున్నా వాళ్ళకి మేము సపోర్టింగ్గానే ఉంటూ ఉన్నాము. రవి యాటిట్యూడ్ ఏంటో మేము ఎప్పుడో కూడా ఆఫ్టర్ రిటైర్మెంట్ మా పిల్లలు అక్కడికి వచ్చేసేమని ఇద్దరిని బతిమలా, because of the party and because of Ravi మేము ఓపెన్గా మేము ఇక్కడే ఉంటాము. మేము మాకు కొన్ని కష్టాలు ఎదురయ్యాయి, మేము చాలా ఫేస్ చేసాము ఈ ఊర్లో ఉంటూ. అంటే మన పరిపాలన అంటే I mean TDP పోయిన టైంలో మేము చాలా కష్టాలు ఫేస్ చేస్తాం. అయినా కానీ దాన్ని అన్నీ ఎదురెదుకొని మేము భరించుకొని, నేను మా డాక్టర్ గారు పిల్లలు ఎలాగా బాగా సెటిల్ అయిపోయారు, వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బతుకుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మేము ఉంటూ అంటే because of Ravi, మేము రవి కోసం మేము సపోర్టింగ్గా ఉంటాం. మేము ఉన్న మా బ్రతుకులు ఉన్నంత వరకు మేము సపోర్టింగ్గానే టీడీపీకి ఉంటాము అని చెప్తున్నాము.
రవికుమార్ గారిపై జరిగినటువంటి ఈ దుష్ప్రచారానికి మీరు ఏమైనా చట్టపరమైన చర్యలు తీసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
డెఫినెట్గా చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదిలేది లేదు. మా యాజ్ అన్ అడ్వకేట్ నేను కూడా చెప్తున్నాను, డిఫేమ్ చేయడానికి రవిని మంచి వృద్ధిలోకి వస్తున్న టైంలో ఆయన్ని డిఫేమ్ చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు ఇవన్నీ అవతల నాయకులు అయితేనేమి, ఈమెని కలుపు కట్టుకొని చేస్తున్న పన్నాగాలు అయితేనేమి, కానీ defamation as per IPC section 499 ప్రకారం డిఫమేషన్ వేస్తాము. 500 ప్రకారం ఆయన ఏమంటే ఆమెకి ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, ఫైన్ ఉంటుంది, ఇంకా రెండు కూడా ఉండొచ్చు ఆమె పైన. సో ఇవి ఆమె వీటికన్నిటికీ సిద్ధమా అని కూడా నేను అడుగుతూ ఉన్నాను. రవికి ఏంటి అవసరం అసలు? Ravi is born with a golden spoon అండి. ఆయన ఒక జమీందారీ ఫ్యామిలీ నుంచి వచ్చారు. వాళ్ళ మేనమామ ఒక high court judge, non corrupted high court judge. ఎంత మంచి పేరు ఉందండి ఆయనకి. తర్వాత కోన కృష్ణారావు గారు, రవి వాళ్ళ నాన్నగారు, తర్వాత ఇంకొక ఆయన పెద్దనాన్నగారు, I don't remember his name. తర్వాత వాళ్ళ సిస్టర్స్ అంతా కూడా, వాళ్ళ మదర్, వాళ్ళ అంత మంచి ఫ్యామిలీ నుంచి. ఇప్పుడు Ravi is a engineering graduated అండి. తనకి మంచి సంపద ఉంది, చదువు ఉంది, ఎక్కడ బతికితే తనకి కాదండి. ఇద్దరు పిల్లలు ఆణి ముత్యాలు, బ్రహ్మాండమైన చదువులు. వాళ్ళకేమో అదర్ కంట్రీస్లోని పిలిచి మంచి పెద్ద పెద్ద కంపెనీలు మంచి ఆఫర్లతోటి వాళ్ళకి జాబులు రమ్మని పిలుస్తున్నారు. అది నాకు తెలుసు, నాకు స్వయంగా తెలుసు వాళ్ళ తాలూకా కెరీర్ ప్లాన్స్ అన్నీ. నేను అక్కడ ఉన్నారు మా వాళ్ళు అమెరికాలో, మా సిస్టర్ ఉంది, వాళ్ళ తాలూకా తెలుసు కాబట్టి నాకు చెప్తున్నాను. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు ఊర్లోని ఈ కంపంతా, ఈ నిందలు, ఈ కంపు, ఈ నియోజకవర్గం బాగు, ఇవన్నీ ఆయనకి ఏంటి కర్మ, ఆయనకేంటి బాధ? ఒక్కొక్కసారి నేను చాలా 1 గంటకో 2కో మహానుభావుడు చేరుతారు. తర్వాత మళ్ళీ 5, 5:30 చుట్టూ జనాలు జనాలు జనాలు. ఏమి రాజకీయము ఏంటి అన్నది కూడా చాలా బాధ అనిపిస్తుంటుంది రాజకీయ. కానీ ఆయనకున్న తపన, ఆయన తపన వెనకాతల మనము మంచిగా పోతూ, మంచి ఉద్దేశాలతో పోతూ, సక్రమంగా మనము ఆయన అనుకున్నట్టు మన నియోజకవర్గాన్ని బాగుపరుచుకుందామన్న తపన ఉంటే డెఫినెట్గా రవికి మనం కోఆపరేట్ చేసుకుంటూ పోతే డెఫినెట్గా he will be a successful man అని నేను అనుకుంటాను. అందుకు మనం అలాగా అవ్వాలి తప్పించి ఈ చండాలేంటి, లేనిపోని నిందలు లేనిపోని తెచ్చి ఆయనకి మనస్తాపం కల్పించి ఒక రకమైన స్ట్రెస్ తెప్పించి నిర్లిప్తత చేయించేసి ఆయనకి ఇలా బాధ పెట్టడం నాకైతే అసలు చాలా బాధగా ఉంది అండి. మేము బాధపడుతున్నాము. మేము మహిళలుగా మేము మాత్రం ఊరుకోము. మేము నిన్నైతే నేనంతా అన్ని మండలాలకి పిలుపునిచ్చి మొత్తం మహిళలను అందరినీ క్రోడీకరించేసి మొత్తం పెద్ద ర్యాలీ తీద్దామని నేను మన వాళ్ళందరికీ ఫోన్లు చేస్తే వాళ్ళు కూడా వాళ్ళు మా డాక్టర్ గారు కూడా అన్నారు ఏంటంటే, ఉండు రవి రాంది, ఎందుకు ఈ స్టెప్, ఇది ఆయన చెప్పకుండానంటే మాకు ఉద్రేకం వచ్చేస్తుంది. లేని సంఘటన లేనివన్నీ ఎందుకు ఆయన మీద బురద జల్లడం, అది మేము భరించలేకపోతున్నామండి. మేము ఎట్టి పరిస్థితుల్లోనే ఆమెని వదలము. అంటే ఇంకొకలాగా కాదు, తను తప్పు చేసింది, she has to suffer. దానివల్ల ఇతరులు కూడా ఇక నుంచి ఇతరులు కూడా కాస్త మంచిగా ఉంటారు.
చూస్తున్నారు కదా, విజయలక్ష్మి గారి మాటలను మనం తెలుసుకున్నాం. కోన రవికుమార్ అనే వ్యక్తి తన యాటిట్యూడ్ అది కాదని, ఈ కేజీబీవీ ప్రిన్సిపాల్స్ అందరూ కూడా ఉదయం వేళల్లో తన స్కూల్ పనుల్లో బిజీగా ఉంటారు కనుకనే పని వేళలు ముగించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో ముగ్గురుతో కూడా ఎట్ ఏ టైం ఒకేసారి వీడియో కాన్ఫరెన్స్ అనేది నిర్వహించడం అయితే జరిగింది. ఈ వీడియో కాన్ఫరెన్స్ రాత్రి 8:30 కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. కానీ వైసీపీ మాత్రం 11 గంటలకు ఈ కాన్ఫరెన్స్ నిర్వహించారని దుష్ప్రచారం అయితే ఈరోజు చేస్తున్నారు. ఈ దుష్ప్రచారాన్ని టీడీపీ ప్రభుత్వం త్రిప్పికొడుతుందని PC section 499 ప్రకారం డిఫార్మేషన్ కేసు కూడా ఆమెపై వేస్తామని కూడా విజయలక్ష్మి గారు చెప్పడం జరుగుతుంది. తప్పు చేస్తే శిక్ష తప్పదు అనే విధంగా ఈరోజు టీడీపీ మహిళలందరూ కూడా ఏకమై ఆవిడపై, ఆవిడ కూన రవికుమార్ అనే ఎమ్మెల్యే వ్యక్తిపై చేసిన ఆరోపణలు వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో వాళ్ళు ఖచ్చితంగా ఆమెపై డిఫార్మేషన్ కేసు కంపల్సరీగా వేస్తామని గంటపదంగా చెప్తున్నారు. ఇదే విధంగా AMADALAVALASA నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిన కూన రవిపై తను ఊరిలో లేకపోయినప్పటికీ కూడా తనపైన ఇటువంటి ప్రచారాలు చేసి తనను కించపరిచే విధంగా చేయటం వల్ల డిఫార్మేషన్ కేసు వేసి వాళ్ళని చట్టపరంగా శిక్షించే వరకు కూడా మేము ముందుకు సాగుతామని కూడా ఆవిడ చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. మరి మన మణికంఠతో ఆర్ మీడియా రవికుమార్, ఆమదాలవలస.